రైట్, మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం, ఓకేనా? మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Right right right. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు అనేది కనపడుతుంది. మీకోసం చాలా ఫాస్ట్గా మీ దగ్గర కమ్యూనికేట్ అవ్వాలని అనుకుంటున్నారు. చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు అనమాట. న్యూ ఆఫర్ తీసుకురావాలి మీకోసము. మీకోసం వెయిటింగ్ చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలా, ఎలా ఏం మాట్లాడాలి, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తను ఏ విషయంలో అయితే స్టక్ అయిపోయినారో దాని గురించి ఆ విషయం మీకు చెప్పాలి, మీతో డిస్కస్ చేయాలి. మీతో మీతో మీ రిలేషన్లో మీతో తనకి ఫుల్ఫిల్మెంట్ ఉంది అనేది, కంప్లీషన్ ఉంది అనేది ఇక్కడ కనపడుతుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ పర్సన్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలవాలి అని ఆలోచిస్తున్నారు. Thank you guys.